బాబు ప్రణీత్ ఈయన తెలుసు అండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్పజెప్దామని పిలిపించాను పరిచయం చేసేలకు ఏదో ఒక కంగారు ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండ అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినానా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి సానా గొప్ప కూడా అయినాడు ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరా అంకెల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నాను అంకెల్ మంచిగా ఉన్నా కానీ ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానే నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పకుండా నేను చెప్ప నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మంది హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్నీ ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్ పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రెంట్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదాం సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని దొరకపోయి అమ్మలు తాగించిరా పో బాగుంటా తాగిరా పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రప్పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసే ఇదే మీద వచ్చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ పనయ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు పోకాలేదు మనిషి అన్న తర్వాత బోళ్ళ నిక్కు ఉంటాయి మహేష్ బాబుని నాని అంటారు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు నేను చిన్ని అంటారు నువ్వే ప్రసాద్ నువ్వు ఉన్నట్టు నిక్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబుని నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మడానికి నేను ఎదవల్లాగా అనర్జుకునేట్టు కాదురా మరగుచ్చేదవా మొదలొచ్చి పెదవా పింజారి ఎదవా నెలసరి పెదవా నువ్వు ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతానేంటండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటితో తీర్చుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట అచ్చోసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కువేదవా సన్నాసేదవా నవ్వుతావేంట్రా నేను తిట్టేదా ప్రసాద్ కాదు కాదు

నువ్వు పూజ చేస్తే నేను పస్తున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమీ అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో

ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వాడలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను పోతున్నాయా

పోయిన నా పెండ్లాంగి పెట్టి ఆమె ఎంగిల్లేదు తింటాడ ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్థంగా అనిపిస్తాయిలే బలెవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు ఒకరికి ఫోన్ చేశాను నువ్వు జాంకు నువ్వు అయ్యప్పకు ఫోన్ చేయాకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా నువ్వు కూడా ఫోన్ చేయి రాబాబు చూసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేశాను థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ అండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు ఫోన్ కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి ఫోన్ చేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపికపట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావ ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసేవేంటి ఆపై ఒకటే కదా మీరేం ఫీల్ అవ్వండి పూజా గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారు ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ అంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆట

చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో చెక్అౌట్ చేసేసేయండి అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రవీత్తుని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లోజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చంగల్ రాయుడు గడు ఇంకా ఆల మామ పాపిస్తే ఇస్తే అతవ పరాయల సొమ్ములు పటికి బెల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సింగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు చేశానేమనుకున్నావో ఫోన్ బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్ సు బచానే తొలి పెట్టడానికి చూసావా తొడకడి సా గబ్బునయాలా రామార్జుం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే కావట్లేదు అవకాశం హలో

ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేచ్చు ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సరిది కేరళ మరి ఊళ్ళో రాసుకోచ్చా వేస్తావు ఒకసారి పట్టుకో మాత్రావుసారి బాబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నా వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే

చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్ గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా ఏమిన్నా మీ ప్లాన్ వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చపోతే అంటారు కదా ఇది గరిచి కుక్క అస్సల కర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అటే అమ్మో ఓ నేను ఎట్లెతేడు చూస్తుందేంటి

रहे वृद्धि के नहीं ना ला पास वाला और क्या बोल पूजा पूजा पूजा

దాతే కొరుకు పెడతా నాకి నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే మాట్లాడకుండా మాట్లాడకుండ అపో పోతనా కదా నేను కొట్టడమేంటిరా మందేవన ఏక్వేనాదా పో ఒక్కడు సస్తంతగా నిద్ర పోవనొడు శక్తతవ వాళ్ళెందుకుంటామే కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపోకుంటా అంత పూజ ఎక్కడ ఉందా కనిపెట్టాలి నువ్వు నేను వెళ్తా పూజ ఈ పుట్టుడు ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు మళ్ళీ మోక్తి దెబ్బైపోతాడు వెళ్ళి పోస్తే బెటర్ పూజ ఎవరు వచ్చినట్టు అజయ్యూ ఇలా పడిపోయాకండి ఏదో రావటం నువ్వు పైకి పోయా ఇలా చేయమండి చేయమండి అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు ఏం సరే ముందు ఏంటండి సీసా పెంకులు రేపు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నా కోసం ఏం తెలియచేస్తుంటే మీకెందుకు సరేలా సరిగా నడుస్తున్నావు మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడు చెచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవంటి వేడుకున్నాయి నాకేం తెలుసు తాగేస్తాను ఎల్దా బాధవా Good morning Sundaram Master.